అందరికీ నమస్కారం. నిన్న తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన సుబ్బారావు అనే అతను ప్రెస్ మీట్లో నేనేదో ఏంటది లెఫ్ట్ వ్యాపారం చేస్తున్నామని, బియ్యం దొంగ బియ్యం వ్యాపారం చేస్తున్నామని చెప్పి చెప్తాడు. మరి అతనికి ఎవడిచ్చాడో సమాచారం కానీ మాట్లాడేటప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుని పక్కన ఎవరో చెప్తున్నాడు అని వాళ్ళకి ఏదో బురద జల్లేద్దాం, వాళ్ళకి అడిగేసుకుంటారు అన్న విధానంలో మాట్లాడుతున్నాడు. నేను లెఫ్ట్ వ్యాపారం చేస్తే లక్షలు లక్షలు ట్యాక్స్లు ఎలా కడుతున్నాను నేను? ఇవాళ మార్కెట్ యార్డు వాళ్ళ చేతిలోనే ఉంది. ఒక్కసారి వెళ్ళి చూడమని నేను ఎంత కడుతున్నాను అన్నది. ఇవాళ ధాన్యం మీదే సెస్ ఉంది, బియ్యం మీద లేదు. బియ్యం కొంటే నేను ట్యాక్స్ కట్టక్కర్లేదు, ధాన్యం కొన్నాను కాబట్టి ట్యాక్స్ కడుతున్నాం. అలాగే నేను కొన్ని విలువలతో కూడిన వ్యాపారం చేస్తున్నాను. నేను దాని గురించి తెలుసుకోవాలంటే మా రైస్ మిల్ చుట్టూ ఉన్న 4-5 గ్రామాలను అడిగితే రైతుల్ని వాళ్ళు చెప్తారు నేను ఏ రకంగా చేస్తానన్నది. అది కాకుండా నియోజకవర్గంలో ఏ కమిషన్ ఏజెంట్ని అడిగినా సరే నేను ఎటువంటి వ్యాపారం చేస్తున్నానన్నది ఆ కమిషన్ ఏజెంట్లు ఎక్కువగా వాళ్ళ పార్టీ మనుషులు ఉన్నారు, వాళ్ళే చెప్తారు ఏ రకంగా నేను చేస్తానన్నది. దయచేసి వ్యాపార సంస్థల్ని రాజకీయాలు తీసుకురాకండి. ఈవేళ 25-30 కుటుంబాలు ప్రత్యక్షంగా బతుకుతున్నాయి, వందలాది మంది పరోక్షంగా బతుకుతున్నారు. అంటే మీ రాజకీయాల గురించి వ్యాపార సంస్థల్ని రాజకీయాలు తీసుకురాకండి, రాజకీయాన్ని రాజకీయాలుగా చేయండి. అందరికీ నమస్కారం.